అన్న ఏం చేస్తున్నావు అన్న ఫోన్లో అంత సీరియస్గా?
ఏం లేదు ఉదయ్, రేపు మా బాబు బర్త్డే ఉంది.
ఆ, ఆ,
ఇంటికి బంధువులు వస్తున్నారు. కొందరు వెజ్ తింటారు, కొందరు నాన్ వెజ్ తింటారు.
ఆ.
రెండు ఎక్కడ బాగా దొరుకుతాయి ఒక చోట అంటే చూస్తున్నా.
ఇటు నేను నేను చూస్తా ఆగు. రెండు దొరికే రెస్టారెంట్ ఏదో.
చూశారు కదా, ఒక్కరోజు తినే ఫుడ్ కోసమే ఇంతలా ఆలోచిస్తే మరి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మీ భవిష్యత్తుని ఐదేళ్లు పాలించబోతున్న నాయకుడి విషయంలో ఇంకెంత జాగ్రత్తగా ఉండాలి. అసలు నాయకుడంటే ఎవరు? నిత్యం ప్రజలకి అందుబాటులో ఉంటూ ప్రజా సమస్యలపై అవగాహన ఉండి ఆ సమస్యల్ని అక్కడికక్కడే పరిష్కరించేవాడే నిజమైన నాయకుడు. మరి అలాంటి నాయకుడిని ఎన్నుకోవాలంటే ఒక అస్త్రం కావాలి. ఇప్పుడు ఆ అస్త్రం మీ చేతుల్లో ఉంది. అదే ఓటస్త్ర. This is the right time, choose the best leader.